నెల్లూరు నగరం ముప్పై తొమ్మిదవ డివిజన్లోని సీఏఎం హైస్కూల్, శ్రీ ఉమామహేశ్వరి గుడి తదితర ప్రాంతాల్లో Y S R Congress party Nellore city M L A అభ్యర్థి ఎండి ఖలీల్ అహ్మద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా ఆయనకి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఖలీల్ గడప గడపకు వెళ్లి వైసీపీ మేనిఫెస్టో కరపత్రాలను అందజేస్తూ నెల్లూరు నగర అభివృద్ధి వైసీపీ ప్రభుత్వంతోనే అన్నారు. అనంతరం ఖలీల్ మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రి నారాయణపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఎన్నికల సమయంలోనే నారాయణ నెల్లూరులో కనిపిస్తారని, ఆ తరువాత ఆయన ఎక్కడుంటారో వెతుక్కోవాలని ఎద్దేవా చేశారు. రానున్న ఎన్నికల్లో మీ బిడ్డగా నన్ను ఆదరించాలని కోరారు. నా ఇంటి గేట్లు ఎప్పుడూ తెరిచి ఉంటాయని, ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు.
ఈరోజు ముప్పై తొమ్మిదో డివిజన్లో గడప గడప కార్యక్రమం తిరుగుతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్క ఇంటికి పోయిన సంక్షేమ పథకాలే జగనన్న చేసిన నవరత్నాల ద్వారా ఈరోజు ఏ గడప తొక్కినా ఏదో ఒక సంక్షేమ పథకం ఇక్కడ తీసుకున్నారు. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు మేము చూస్తున్నాం. అనిల్ అన్న ఆధ్వర్యంలో మన ముప్పై తొమ్మిది డివిజన్లో ఒక్క కోటి పది లక్షల రూపాయల పని ఇక్కడ చేసుకున్నాం. ఎక్కడ అవసరం ఉన్న రోడ్లు కానీ డ్రైన్లు కానీ కట్టుకుంటూ ముందుకు పోతున్నాం. పార్కులు కానీ ఏ అవసరం ఉన్నా మన స్కూల్ చూసాం, ఈఎస్ఆర్ఎం స్కూల్ ఈరోజు ఎలాగుందో, ఇలాగే హెల్త్ ప్రైమరీ స్కూల్ కానీ హెల్త్ క్లినిక్ కానీ ఇలాగ ఇక్కడ ముప్పై డివిజన్లు మొత్తం కట్టుకుంటూ ముందుకు పోతున్నాం. జగనన్న చేసిన పథకాలు మనకి ఒక శ్రీరామ రక్షలాగా ప్రతి ఒక్కరు దీవిస్తున్నారు. జగనన్న మళ్ళీ సీఎం చేసుకోవాలని. అలాగే ఈరోజు మనకి ఎంపీ రాజ్యసభలో ఎంపీగా మనకి విజయసాయి రెడ్డి అన్న వచ్చారు నెల్లూరుకి. ఆయన వచ్చిన తర్వాత ఒక ధైర్యం వచ్చేసింది. ఎందుకంటే ఆయన రాష్ట్రంలోనే సీఎం తర్వాత సీఎం అంత క్యాండిడేట్ మన నెల్లూరు జిల్లాకి ఎంపీగా వచ్చారు. ప్రతి ఒక్కరూ ఆయన వచ్చిన తర్వాత కార్యకర్తలు కానీ మన నాయకులు కానీ చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. తప్పకుండా ఆయన ఉంటే మనకు ఎన్ని ఒక నెల్లూరుని కాదు నెల్లూరు జిల్లాని ఒక క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా చేసుకుంటాం. అలాగే ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చూస్తున్నాం మేము. ఒక ఫ్లైఓవర్ పెన్నా బ్యారేజ్ కానీ, ఒక ఫ్లైఓవర్ కానీ, పెన్నా రివిట్ వాల్ కానీ, అలాగే పెన్నా కొత్త ఒక బ్రిడ్జి వన్ నూట పది కోట్లతో వంద పది కోట్లతో ఒక కొత్త బ్రిడ్జి, అలాగే four way Mypadu gate four way కానీ, అలాగే చూసుకుంటే ముప్పై రెండు పార్కులు కట్టుకుంటూ ముందుకు పోతాం. ప్రతి ఒక్క వార్డులో సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు ఒక్కొక్క వార్డులో నలభై కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు చేస్తున్నాం. అలాగే రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఈరోజు పన్నెండు వందల కోట్ల రూపాయలతో నెల్లూరు సిటీని డెవలప్ చేశామంటే సంక్షేమ పథకాలు కానీ సిటీ డెవలప్మెంట్ కానీ ఈరోజు ఒక అద్భుతం. ఇంతవరకు నెల్లూరు జిల్లాలోనే ఎక్కడ జరగలేని అభివృద్ధి ఈరోజు నెల్లూరు సిటీలో జరిగింది. నారాయణ గారు చెప్పుకుంటూ పోతున్నారు, నేను నెల్లూరు సిటీని డెవలప్ చేసి ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలతో ఆయన నెల్లూరు సిటీని డెవలప్ చేశారంట. నెల్లూరు జిల్లాని ఎక్కడ చేశారయ్యా, ఎక్కడ ఏ వీధులు చేశారు, ఏ వీధిలో రోడ్లు వేశారు, ఎక్కడ మీరు చేశారు? ఒక అండర్ డ్రైనేజ్ అనేది మీరు తవ్వేసి వదిలేసి నేను ఐదు వేల కోట్ల రూపాయలతో నేను అభివృద్ధి చేశానంటే అందరూ కళ్ళున్నాయి, ప్రతి ఒక్కరికి చూస్తున్నారు. ఈ మీ అబద్ధపు మాటలు ఎవ్వరు నమ్మరు.
ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు నాలుగున్నర సంవత్సరం తర్వాత ఈరోజు వచ్చి ఓట్లు అడుగుతున్నారు. మళ్ళా ఈ రెండు నెలలు అయిపోయిన తర్వాత మీరు ఎక్కడ పోతారో, ఎక్కడ ఏ గడపలో ఉంటారో, ఎక్కడ ఉంటారో ఎవరికి తెలియదు. ప్రతి ఒక్కరు మిమ్మల్ని కలవాలంటే ఎక్కడ ఏ టీం ఏ నాయకుడు కలవాలంటే కూడా మీకు దిక్కు దేశ ఏముండదు. ఈరోజు మేము స్వచ్ఛందంగా ప్రజల్లో తిరిగే వాళ్ళం. మా ఇల్లు ఏ గేట్లు ఉండవు నా ఇంటికి, నేను ఎప్పుడు జనాల్లో తిరిగేవాళ్ళం. ఒక్క అవకాశం జగనన్న ఇచ్చాడు. తప్పకుండా నెల్లూరు సిటీ ప్రజలకి సేవ చేసుకునే అవకాశం, మీరందరూ సహకరించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు ఓటేయండి, తప్పకుండా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ఈరోజు చూస్తున్నాం, అవ్వా తాతలకి పెన్షన్లు ఇవ్వాలంటే ప్రతి ఒక్క వాలంటీర్ ఇంటికి ఉదయం పోయేసి పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఈరోజు నిమ్మగడ్డ ప్రసాద్తో చంద్రబాబు నాయుడు గారు పిటిషన్ వేసి పెన్షన్ లేకుండా అవ్వాతాతలకి ఈరోజు ఆపేశారు. వాళ్ళ దుస్థితి ఈరోజు చూస్తున్నాం. ఎంత వాళ్ళ శాపం మీకు చంద్రబాబు నాయుడికి వాళ్ళ శాపం, పెద్దవాళ్ళ ముసలోళ్ళ శాపం తప్పకుండా తగులుతుంది. జగనన్న సీఎం అవుతున్నారు, మళ్ళా కంటిన్యూగా మీ ఇంటికి పెన్షన్ తెచ్చి వాలంటీర్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.